చావి ఓయ్, పెద్ద ఫ్యాన్ చూడు, అక్కడ పెద్ద ఫ్యాన్ ఉంది చూడు, పెద్ద ఫ్యాన్.
సరే సూపర్ పట్టి.
ఇటు ఇటు ఇటు.
ఇదే మమ్మీ ఇదే.
చార్వి ఎదిరా? చావి ఏది నాకు కనబడతలేదు. చావి ఇద్దరు పట్టుకొని ఈ వెహికల్ని షాప్ అంతా తిప్పుతున్నారు ఇద్దరే. అరే రే చూసుకోండి చూసుకోండి చూసుకోండి, ఎక్కడ తీసుకెళ్తున్నారు? ఎక్కడికి డాన్స్ చేస్తావేంది నాన్న? చారు, చార్వి ఎటు పోయింది డాడీ?
ఇంటికి నచ్చుకున్నాను.
చార్వి ఎక్కడికో వెళ్ళిపోయిందిరా, ఎటు వెళ్ళింది ఆమె?
ఇంటికి.
జరుగు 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 జరుగు, ఎక్కడికో వెళ్ళిపోయింది తెలుసా? సోను
ఇది
ఈ బ్యాగ్ ఇటు వదిలేసి వదిలేసి వదిలే వదిలేసేయిగా. ఓయ్ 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 సోనా ఏది బ్యాగ్ ఏది చూద్దాం, ఏది చూద్దాం, బాగుందా? ఎన్ని బాల్స్ పట్టుకొచ్చినవేంద్రా?
అది తీసుకో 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 అది తీసుకో తీసుకో.
ఏది బ్యాగ్ బాగుందా?
బాగుంది.
అబ్బో
ఇది కావాలి, ఇది కావాలన్నా బిడ్డ? ఇప్పుడు కాదు, బయట తెచ్చుకోవాలి, బయట
మన పప్పు
చావి
ఉంది.
పప్పు తీసుకో.
చావి ఏది పప్పు ఇచ్చినవా?
అది ఇది ఖాళీ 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 ఈ ఖాళీ ఖాళీ ఏ ఇది ఖాళీ ఖాళీ.
ఏది ఏది ఇవ్వు ఇవ్వు. సోనం చూడు, ఇగో దేని మీద ఎక్కినావు డాడీ? ఆ చార్వి ఏమో ఆ కోతిని పడుకోబెట్టింది, ఈ సోను ఏమో జిరాఫీని పట్టుకొని దాని మీద ఎక్కిండు చూడండి. ఏ అల్లరి అల్లరి మస్తు ఎక్కువైంది ఇద్దరిది. పద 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 పద. కోతి, ఈ కోతిని చూసి ఆ కోతి పారిపోవాలి మీ ఇంటి దగ్గర వచ్చే కోతి. ఇగో చార్వికి ఏం కావాలో అతను పెట్టుకుంటుంది చూడండి చూడండి చూడండి. చార్వి పెట్టుకో పెట్టుకో పెట్టుకో. అవి నీకా? నువ్వు పెట్టుకో ఇక లోపల పెట్టుకో.
జమాక జమాకు వచ్చి
చార్వి అటు వెళ్ళిపోతుంటే సోను ఏమో చార్విని తీసుకొని వస్తుండు. దో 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 ఏ చాలు చాలు. అయ్యో చూడు చూడు చూడు, చార్వికి వెళ్ళి చాక్లెట్ ఇస్తున్నాడు సోను. సోనా చాక్లెట్ ఇచ్చినావా చార్వికి? ఎన్ని చాక్లెట్స్ ఇచ్చినావురా? వాము వాము వాము. ఇదో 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 ఇగో చార్వి వెళ్ళిపోతుందని ఇంకా ఆమెను పిలు పిలుచుకొని వస్తున్నాడు, చాక్లెట్ ఇస్తున్నాడు ఆమె చేతిలో. ఇక పద అంట, ఇక పద పద తీసుకొని పద నడు. అది పడుకుందా? పద తీసుకొని పద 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 మమ్మీ దగ్గరికి వెళ్దాం నడు నడు. లే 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 పద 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 పద. మమ్మీ ఎక్కడుంది? ఇక్కడుంది మమ్మీ, మమ్మీ ఎక్కడుంది? మమ్మీ ఎక్కడుంది? సోను చార్విని తీసుకొని వస్తున్నాడు, చాక్లెట్ ఇప్పించి పిలుచుకొని వస్తున్నాడు సోను అయితే చార్విని. చార్వి
మారో.
సోను కొట్టిండంట.
చూచాను.
కారు కొనుక్కోలేబెట, ఇంకా మన దగ్గర కారు లేదు. ఏది కారు ఏది చెప్పు మనది? ఇదో ఇటంట, ఇక్కడ ఉందంట కారు.
ఏ.
దా మన కారు ఇక్కడ ఉంది దా. పద పద నాడు, ఎక్కడుంది కారు చూపి. అదో పూప చూపిస్తాడు చూడు పద. ఏది సోనా కారు? ఇదేనా? ఇదే కారా? ఇదే కార్.